ఎవరైనా రేషన్ కార్డు పొందాలంటే మామూలుగా ఉండదు, చాలా ప్రూఫ్ సమర్పించాలి, ఆ సచివాలయాల చుట్టూ తిరగాలి, లేదంటే మీ సేవలకు వెళ్ళాలి, రకరకాల కష్టాలు ఉంటాయి. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇష్యూ చేస్తున్నారు, అది కూడా స్మార్ట్ రేషన్ కార్డ్స్ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో కొత్త కార్డులకు కొత్త కష్టాలు, రకరకాల కష్టాలు. ఏంటి అంటే ఇప్పుడు కొంతమంది కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చాలా వరకు ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవట్లేదు, మ్యారేజ్ సర్టిఫికెట్స్ ఉండవు. అలాంటి వాళ్ళకి రేషన్ కార్డు కావాలి అంటే వాళ్ళ ఇంటి పేరు, ఆధార్ పేరు మీద ఒక ఇంటి పేరు ఉంటుంది, అమ్మాయి పేరు ఇంటి పేరు వేరే ఉంటుంది ఖచ్చితంగా. ఆ రెండు మార్చాలి అంటే టైం పడుతుంది, ఆన్లైన్ ప్రాసెస్ అంత త్వరగా అవ్వదు. ఈ లోపల ఇక్కడ టైం అయిపోద్ది వీళ్ళు వీళ్ళు ఇచ్చిన టైము. ఇటువంటి నేపథ్యంలో కొన్ని నిబంధనలు అయితే సడలిస్తున్నారు. తాజాగా మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేకుండా రేషన్ కార్డు ఇస్తామని చెప్తున్నారు. కొత్తగా కార్డు పొందడానికి మ్యారేజ్ సర్టిఫికేట్ తప్పనిసరి చేశారు. వివాహమైన వారిలో తొంభై శాతం మంది రిజిస్ట్రేషన్ చేసుకోరు. దీంతో ఇప్పుడు సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వెళ్ళి మ్యారేజ్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి. దీనికి దాదాపు ఒక ఐదు వేల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అయితే మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. అలాగే బయోమెట్రిక్స్ వల్ల కొన్ని ఇబ్బందులు, అలాగే ఆధార్ చిరునామా, ఇప్పుడు ఆధార్లో పాత ఏదో ఒక పాత అడ్రస్ ఉంటుంది, వాళ్ళు వేరే అడ్రస్లో ఉంటారు. ఆధార్ మీద ఏ అడ్రస్ ఉంటే ఆ అడ్రస్కి ఇచ్చేస్తారండి. ఇప్పుడు మళ్ళీ అది మార్చుకోవాలంటే మళ్ళీ వాళ్ళ ఆధార్ సెంటర్కి వెళ్ళాలి, ఇక్కడ ఉంటున్నట్టు ఏదైనా ప్రూఫ్ చూపించుకోవాలి, అది నేమ్ అడ్రస్ చేంజ్ అవ్వడానికి మళ్ళీ కొంత టైం పడుతుంది. మళ్ళీ బయోమెట్రిక్స్ వల్ల కొన్ని ఇబ్బందులు, కొంతమంది ఫింగర్ ప్రింట్స్ పడదు, ఇలాగ రకరకాల ప్రాబ్లమ్స్ అనమాట. ఇప్పుడు కొత్తగా ఈ రేషన్ కార్డులు ఇవ్వబోతున్న నేపథ్యంలో ఈ ఆన్లైన్ వ్యవస్థ, ఎందుకంటే మొత్తం అంతా ఆన్లైనే కదా. ఈ ఆన్లైన్ ఇంతకు ముందు అయితే ఫారమ్స్ ఇచ్చేవారు, మొత్తం ఒక పెద్ద ఫారం ఉండేది, దాంతో విఆర్ఓ సంతకం పెట్టి, ఆర్ఐ సంతకం పెట్టి, తర్వాత ఎండిఓ ఎంఆర్ఓ వీళ్ళందరూ సంతకాలు పెట్టి, మళ్ళీ గెజిటెడ్ ఆఫీసర్ సంతకం పెట్టి ముందు వెరిఫికేషన్ చేసి, ఇవన్నీ చేసిన తర్వాత వీళ్ళందరూ సంతకాలు పెడితే అప్పుడు రేషన్ కార్డు ఇచ్చేవారు. ఇప్పుడు అంతా ఆన్లైన్ వ్యవస్థ. ఈ ఆన్లైన్ వ్యవస్థ వల్ల ఏమవుతుందంటే ఈ ఇబ్బందులు ఎక్కువైపోయినాయి అంట. అలాగే రేషన్ కార్డు దరఖాస్తు ప్రభుత్వం ఉచితమని ప్రకటించింది. అయితే సచివాలయ సిబ్బంది మాత్రం కార్డుకు వంద రూపాయలు వసూలు చేస్తున్నారట. తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరంలోని ఒక సచివాలయంలో దరఖాస్తు నుంచి ఒక్కొక్క కార్డుకు వంద రూపాయలు వసూలు చేసినట్టు బహిరంగంగానే విమర్శిస్తున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఇదే పరిస్థితి ఉందట. అన్ని చోట్ల అని కాదు, కొన్ని చోట్ల బాగానే చేస్తున్నారు, కొన్ని చోట్ల మాత్రం డబ్బులు తీసుకుంటున్నారు అనేది. ఏది ఏమైనా ఈ కొత్త రేషన్ కార్డుకి కొత్త కొత్త కష్టాలు అయితే వచ్చి పడుతున్నాయి. ఒక పక్క ఏమో టైం అయిపోతుంది. ఈ టైం అయ్యే లోపు అంటే గడువు కూడా ఇప్పుడు పెంచమని అడుగుతున్నారు. మరి గడువు పెంచుతారా లేదంటే ఈ లోపే పూర్తి చేస్తారా? ఈ గడువు లోపే అందరూ దీన్ని రేషన్ కార్డుని అప్డేట్ చేసుకోవాలా ఏంటనేది ఇంకా చూడాలి.